హాయ్ అండి, welcome to our channel. ఇవాళ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితోటి హల్వా చేసుకుందాం. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత జ్యూసీగా సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా పచ్చి కొబ్బరిని తీసుకొని దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోగా వచ్చిన కొబ్బరి తురుముని ఇప్పుడు మనం గ్లాస్తో కానీ బౌల్తో కానీ కొలుచుకోవాలి. ఇలా కొలుచుకుంటే మనం ఎంత బెల్లం వేసుకోవాలన్నది తెలుస్తుంది. ఇదిగోండి, నాకు ఈ కప్పుతో 2 కప్పులు తురుము వచ్చింది. సో 2 కప్పులు కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం పడుతుందనమాట. ఇప్పుడు ఆ తురుమును అంతటిని మరలా మిక్సీ జార్లో వేసేసుకొని 1 కప్పు బెల్లం వేసుకోవాలి. వీటితో పాటుగా 1 స్పూను బియ్యపిండి, అలాగే 1 స్పూను పుట్నాల పప్పు అండి, అదే గుల్లశనగపప్పు అంటారు కదా, అది వేసుకోవాలి. 2 లేదా 3 యాలకులు వేసుకోవాలి. నేను ఒక కొబ్బరికాయ వేస్తున్నాను కాబట్టి 2 యాలకులు సరిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోగా వచ్చిన పేస్ట్లో చిన్న గ్లాసు టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాసులో సగం వాటర్ పోసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మీరు వాటర్ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకుని ఇంకొంచెం పలచగా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు, బాదం, మీకు ఏవి కావాల్స్తే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకోవాలి. ఇదిగోండి, జీడిపప్పు వేగిపోయింది కదా, వీటిని తీసేసుకోవాలి. అలాగే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకుని వాటిని కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కొబ్బరిని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఈ నెయ్యిలో వేసుకుని చిన్న మంట పెట్టుకుని నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ హల్వా చేసేటప్పుడు నాన్ స్టిక్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి, ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుంది. అదే స్టీల్ ప్యాన్ పెట్టారంటే మొత్తం మాడిపోతుందనమాట. 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీకు మధ్యలో నెయ్యి అవసరం అనుకుంటే ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకోండి. ఒక 15 నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్నామంటే ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు బాగా వేగిపోయినట్టే. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఉన్నాయి కదా, అవి వేసుకుని అలాగే 1 లేదా 2 స్పూన్లు నెయ్యి వేసుకుని ఇంకొకసారి కలుపుకోవాలి. ఈ కొబ్బరి హల్వా టేస్ట్ అయితే చాలా బాగుందండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ 15 నిమిషాల్లో ఫినిష్ అయిపోతుంది. ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి హల్వా రెడీ అయిపోయింది. ఇక హ్యాపీగా సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా కానీ చల్లారిన తర్వాత కానీ తింటే సూపర్గా ఉంటుందండి. ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 2 రోజులు నిల్వ అయితే ఉంటుంది. తడి తగలకుండా మాత్రం చూసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Tata.